నేను కోరంగి ఎస్ఐని మాట్లాడుతున్నాను. ముందుగా గణేష్ ఉత్సవాలు జరుపుకునే వ్యక్తులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సింగిల్ విండో సిస్టంలో ఒకే విధానం ద్వారా అంటే ఒక వెబ్లో, నెట్లో పెట్టడం జరిగింది. ganeshutsav.net దానికి అప్లై చేసుకుంటే, అప్లై చేసుకున్న తర్వాత దాంట్లో ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు, ఎంతమంది కమిటీ మెంబర్స్, ఎన్ని అడుగులు విగ్రహం ఉంటుంది, అదేవిధంగా దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా దాంట్లో ఫిలప్ చేస్తే అది అప్రూవల్ కోసం మా పోలీస్ స్టేషన్కి వస్తే మేము దాన్ని వెరిఫై చేసిన తర్వాత వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత ఆ గణేష్ మండపం దగ్గర వీళ్ళు పాటించవలసినటువంటి విధి విధానాల గురించి మేము వాళ్ళకి తెలియజేసి అక్కడ ఈ క్యూఆర్ కోడ్ని పెట్టడం జరిగింది. రెగ్యులర్గా మా పోలీసు వారు ఎన్ని రోజులైతే ఆ విగ్రహం అక్కడ ఉంటుందో ప్రతిరోజు కూడా వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కూడా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి 4 అడుగులు దాటిన వెంటే విగ్రహం ఉంటే దానికి ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలా. కమిటీ మెంబర్స్ కూడా ఏంటంటే 24/7 అంటే ప్రతిరోజు కూడా ఏంటంటే 24 గంటలు కూడా అక్కడ అందుబాటులో ఉండాలా. అదేవిధంగా అక్కడ పడుకుని ఉండాలా. అదేవిధంగా ఎటువంటి కూడా అసహ్య కార్యకలాపాలు, అశ్లీల నృత్యాలు ఎటువంటి కూడా చేయకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త ఉంటుంది. అదేవిధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ప్రజలందరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను.